జమ్ముకశ్మీర్‌లో హైఅలర్ట్ కొనసాగుతుంది. ఉగ్రవాది లతీఫ్ భట్ కోసం భద్రతా బలగాల గాలింపును ముమ్మరం చేశాయి. అనంత్‌నాగ్ ప్రాంతంలో లతీఫ్ భట్ కదలికలు పోలీసులు గుర్తించారు. CCTV కెమెరాలో లతీఫ్ భట్ వెళ్తున్న దృశ్యాలు రికార్డయ్యాయి. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతాన్ని భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. అనంత్‌నాగ్ ప్రాంతంలో విస్తృత తనిఖీలు చేస్తున్నారు. Kashmir రివల్యూషనరీ ఆర్మీ ఉగ్రవాద గ్రూపులో లతీఫ్ భట్ సభ్యుడిగా ఉన్నాడు. గతంలో జరిగిన ఉగ్రవాద దాడికి దృష్టిలో పెట్టుకుని టెర్రరిస్టుల కోసం దక్షిణ Kashmir, జమ్మూలో బలగాలు వేటాడుతున్నాయి. జమ్మూ Kashmir పోలీసులు, CRPF, సైన్యం సంయుక్త ఆపరేషన్ నిర్వహిస్తున్నాయి.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.